Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు లేటెస్ట్గా ఇంటర్నేషనల్ వాయిస్ ప్రాసెస్ నైట్ షిఫ్ట్కి సంబంధించి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా. ఇది వచ్చేసరికి సాఫ్ట్వేర్కి సంబంధించి ప్రైవేట్ లిమిటెడ్ అంటే Trigent software private లిమిటెడ్కి సంబంధించి మంచి జాబ్ నోటిఫికేషన్స్ అయితే తీసుకుని వచ్చా ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా ఫుల్ డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్ అయితే మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. ఇక లేట్ చేయకుండా నోటిఫికేషన్లకైతే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు ఫస్ట్ జాబ్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. First of all job highlights. Experience in international B P O preferred, అంటే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే మీరు అప్లై చేసుకోవచ్చు, లేదా ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు అనమాట. Proficient in customer service technologies like ticket tracking system and Microsoft Office suite, అంటే ఏదైనా మైక్రోసాఫ్ట్కి సంబంధించి మీకు మంచి నాలెడ్జ్ ఉంటే మీరైతే అప్లై చేసుకోవచ్చు. Provide tier two customer supports via calls, emails and chats, అంటే ఏదైనా కస్టమర్ మిమ్మల్ని కాంటాక్ట్ అయితే ఫోన్ కాల్స్ ద్వారా లేదా ఈమెయిల్స్ లేదా చాట్ రూపంలో వాళ్ళ యొక్క ఇష్యూస్ అయితే సాల్వ్ చేయాలన్నమాట, రిసాల్వ్ చేయాలి. అండ్ కస్టమర్ సాటిస్ఫాక్షన్ అంటే మీరు కస్టమర్ నుంచి ఫీడ్బ్యాక్ అయితే ఫైనల్గా గెయిన్ చేయాల్సి ఉంటుంది. మెయింటైన్ ప్రాసెస్ డాక్యుమెంటేషన్స్ అంటే మీ యొక్క డాక్యుమెంట్స్ అంటే మీ వాళ్ళ కస్టమర్ కాల్ చేసిన డాక్యుమెంట్ అన్నీ అయితే క్లియర్గా మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఇంకా చెప్పాను కదా, ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు లేదా ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్ అయినా అప్లై చేసుకోవచ్చు. వేకెన్సీస్ వచ్చేసరికి మనకు ముప్పై వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అంటే తక్కువైతే అని అసలు అనుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ రోజుల్లో అయితే జాబ్స్ అయితే అసలు లేవు. ఖచ్చితంగా అప్లై చేయండి, ఎలాంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదనమాట. ఇంకా జాబ్ లొకేషన్ వచ్చేసరికి మనకు బెంగళూరు, ముంబై ఆల్ ఏరియాస్లో అంటే పూణే కూడా, ఈ మూడు ఏరియాస్లో ఎక్కడైనా జాబ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇది వచ్చేసరికి వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అనమాట. ఓన్లీ నైట్ షిఫ్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైతే అంటే స్టూడెంట్స్ వీళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. ఇంకా జాబ్ రిక్వైర్మెంట్స్ వచ్చేసరికి లాంగ్వేజెస్ నోన్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ అయితే మంచిగా తెలిసి ఉండాలి. దాంతోపాటు must have skills international voice process అంటే మంచిగా మాట్లాడే నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట ఇంగ్లీష్లో. గుడ్ స్కిల్స్ అంటే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఉండాలి. Customer support, customer service, voice process, U S voice process అంటే అవుట్ ఆఫ్ స్టేట్స్ లాంగ్వేజెస్ కూడా అంటే ఇంగ్లీషు ఫ్లూయెంట్గా మాట్లాడే నాలెడ్జ్ అయితే ఉండాలి. ఇంకా జాబ్ డిస్క్రిప్షన్లోకి వెళ్తే what you will do అంటే మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే జాబ్ డిస్క్రిప్షన్, వర్కింగ్ అవర్స్ వచ్చేసరికి shift will be any United States in America time zones అంటే అమెరికన్ టైమ్ జోన్స్ ప్రకారం మీకైతే షిఫ్టింగ్ అయితే ఉంటుంది. Open to work in rotational work week Monday to Friday అనమాట. మండే నుంచి ఫ్రైడే వరకు అయితే ఉంటుంది. ట్యూస్డే, సాటర్డే, వెన్స్డే, సండే ఇలాగా షిఫ్టింగ్ అయితే పద్ధతి ఉంటుంది. ఓవరాల్ పర్పస్ ఆఫ్ జాబ్ అంటే ఓవరాల్గా మనకు ఈ టూ డేస్ టూ డేస్ అయితే Monday Friday, Tuesday Saturday, Wednesday Sunday ఇలా అయితే మనకు ఉంటుందన్నమాట. Provide high quality tier to customer services, customer with complete focus, hundred percent issues resolution and hundred percent customer satisfaction. అంటే కస్టమర్ మిమ్మల్ని కాంటాక్ట్ అయిన తరువాత కస్టమర్ సాటిస్ఫై కావాలన్నమాట. అంటే మీరు కస్టమర్ యొక్క ప్రాబ్లం అయితే మంచిగా అయితే కూల్గా రెక్టిఫై చేయాలన్నమాట, అంటే సాల్వ్ చేయాల్సి ఉంటుంది. అంటే వేరు వేరు ప పద్ధతులు అంటే ఎలాగంటే ఈమెయిల్స్ ద్వారా కానీ, లేదా చాట్ రూపంలో కానీ, లేదా ఫోన్ కాల్స్ ద్వారా కానీ, ఇలా వేటి ఈ త్రీ టైప్స్లో ఏదైనా పర్లేదు, మీరైతే కస్టమర్ ప్రాబ్లం అయితే సాల్వ్ చేయాలి. ఇంకా జాబ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసరికి receive inbound calls, emails, chats, already ఫస్టే చెప్పాను కదా, ఇవన్నీ అనమాట. మొత్తం మంచి స్కిల్స్, వర్కింగ్ వర్కింగ్ దానికి సంబంధించి డేటా మీరు అంటే కస్టమర్ కాంటాక్ట్ అయిన డేటా కూడా మీరైతే మంచిగా ఫైల్స్ ద్వారా సేవ్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంటే ఏదైనా కంప్లైంట్స్కి సంబంధించి అలాంటివన్నీ. ఇంకా దాంతోపాటు నాలెడ్జ్ అండ్ స్కిల్స్ రిక్వైర్మెంట్స్, అంటే మీకు ఏమేమి స్కిల్స్ ఉండాలి, ఏమేమి నాలెడ్జ్ ఉండాలి అనేది. ఏది ability to demonstrate and effective use of customer service technologies of complaint a customer transactions using ticket tracking system, అంటే మంచిగా టికెట్ ట్రాకింగ్ సిస్టమ్ అయితే తెలిసి ఉండాలి. దాంతోపాటు అంటే new service preferred E R P systems, Microsoft Office suite and Internet Explorer, వీటికి సంబంధించి కొద్దిగా నాలెడ్జ్ అయితే ఉండాలి. Good technical aptitude with an ability to learn quickly, అంటే ఏదైనా త్వరగా నేర్చుకునే నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట. Excellent verbal and written communication skills, అంటే ఇంగ్లీష్లో మంచిగా మాట్లాడడం కానీ లేదా వ్రాయడం కానీ ఇవి అయితే మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే ఉండాలి. దాంతోపాటు ఫ్రెషర్స్ యాక్సెప్టబుల్, అంటే ఫ్రెషర్ క్యాండిడేట్ అయినా పర్లేదు, మిమ్మల్ని అయితే తీసుకుంటారు అనమాట జాబ్లోకి. వర్కింగ్ అవర్స్ చెప్పాను కదా, United States of America time zone ప్రకారం మీకైతే షిఫ్టింగ్ పద్ధతి అయితే ఉంటుంది. ఇది గ్యాస్ నోటిఫికేషన్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అయితే. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో డైలీ అప్లోడ్ అవుతూనే ఉంటాయి. వీటితో పాటు లేటెస్ట్ గవర్నమెంట్ జాబ్స్, అలాగే కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ ఇలాంటివన్నీ అయితే అప్లోడ్ అవుతూనే ఉంటాయి. మీరు అస్సలు మిస్ కాకూడదు అంటే వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. ఈ నోటిఫికేషన్కి సంబంధించి అప్లై చేసే లింక్ ఈ వీడియో కిందనే మీకైతే ప్రొవైడ్ చేస్తా. ఇక నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. బాయ్.